నమస్తే, welcome to dot news. Scene reverse అయింది. పోటీ పడుతున్న అభ్యర్థులు ఒకరే అయినా పార్టీలు మాత్రం మారిపోయాయి. పార్టీలు ఫిరాయించి మరి ప్రత్యర్థులుగా మళ్లీ సై అంటున్నారు. ఇదంతా కృష్ణా జిల్లా gannavaram గరం గరం రాజకీయం. తెలుగుదేశం నుంచి గెలిచి వైసీపీలో చేరిన vallabhaneni vamsi, వైసీపీలో వంశీ రాకను విభేదించి టీడీపీ బాట పట్టిన యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు మళ్లీ పోటీ పడుతున్నారు. తాజా రాజకీయ పరిణామాలలో gannavaram గడ్డపై గెలిచేదెవరన్న ఆసక్తి రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంది. gannavaramలో గెలుపు వైసీపీకి కీలకం కావడంతో పూర్తి స్థాయిలో దూసుకుపోతుంది. అటు టీడీపీకి ఈ ఎన్నిక కీలకంగా మారింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను ఎలాగైనా ఓడించాలని తెలుగుదేశం యోచిస్తుంది. హోరాహోరీగా మారుతున్న ఈ ఎన్నికల్లో సామాజిక సమీకరణాలు కీలకంగా మారుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన vallabhaneni vamsi వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన యార్లగడ్డ వెంకట్రావు పైన కేవలం తొమ్మిది వందల తొంభై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. వంశీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో gannavaram నుంచి వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో వంశీ అటువైపు వచ్చారు. అప్పటికే నియోజకవర్గంలో యార్లగడ్డ వంశీ మధ్య రాజకీయంగా పోరు కొనసాగుతుంది. టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో gannavaramలో వైసీపీ ముఖ్య నేతలుగా ఉన్న దుట్టా రామచంద్రరావు, యార్లగడ్డ వెంకట్రావు ఇద్దరూ వంశీకి సహకరించేందుకు నిరాకరించారు. అయితే వైసీపీ అధిష్టానం వంశీకి ప్రాధాన్యత ఇవ్వడంతో యార్లగడ్డ, దుట్టాలు అసంతృప్తిగా కొనసాగుతుండగా ప్రస్తుతం యార్లగడ్డ తెలుగుదేశంలో చేరి పోటీకి సిద్ధమయ్యారు. gannavaram బాధ్యతలను తెలుగుదేశం అధిష్టానం వెంకట్రావుకు పార్టీ అప్పగించింది. ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో గెలవాలనే లక్ష్యంతో వెంకట్రావు అడుగులు వేస్తున్నారు. ఇదే సమయంలో దుట్టా రామచంద్రరావుతో షర్మిల భేటీ అయ్యారు. కాంగ్రెస్ లోకి రావాలని ఆహ్వానించారు. దుట్టా పార్టీ మారతారనే ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీకి ఈ ఎన్నికల్లో గెలుపు కీలకంగా మారుతుంది. హోరాహోరీ పోరు ఖాయమనే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుండగా సంక్షేమ పథకాలు, పదేళ్లుగా నియోజకవర్గంలో ఉన్న పరిచయాలు తనకు కలిసి వస్తాయని వంశీ చెబుతున్నారు. వైసీపీ శ్రేణులు కూడా వంశీ వెంట నడుస్తుండడం ప్లస్ పాయింట్ గా మారింది. దీంతో gannavaramలో ఫలితం పైన ఆసక్తి కనిపిస్తోంది.
Please subscribe dot news.